అసలు పోతాయి, అది పోతాయి, మీ పిల్లలు తప్పుతారు, మీరు కరాటే కుంఫు నేర్చుకోండి, పొలిటికల్గా యాక్టివ్గా ఉండాలి అట్లీస్ట్.
అబ్బెబ్బెబ్బే, మీరు ఏమండోయ్, అసలు మీరు ఏం చెప్పినా వినడానికి సిద్ధంగా లేరు.
దీనికైతే కొద్దిగా వింటున్నారు, అవి వింటలేరు. ధ్యానం అంటే భగవద్గీత వినమంటే వింటలేరు. నాకు తెలుసు నాకు వచ్చు అన్నట్టు ఉంటున్నారు.
ఆ,
అయితే దీనికోసము సండే సండే ప్రతి గుడిలో మనం కూర్చోవాలి.
ఆ,
గుడిలో 10 మంది మన అసలు ప్రతి గుడిలో మీరు ఒక పిలుపు ఇవ్వండి సార్. మీకు చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు, మిమ్మల్ని ప్రాణం ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఉన్నారు. మీరు ఒక్క పిలుపు ఏంటంటే ఫైటింగ్ నేర్చుకోండి, ఖచ్చితంగా యుద్ధ విద్యలు నేర్వాలి. రేపు మన బీజేపీ తరపు నుంచి కనీసం క్యాన్వాస్ చేయాలంటే కూడా వాడు ఏజెంట్ కూర్చుంటే అటాక్ చేస్తాడు.
ఉమ్, అవును.
అలా చేయకూడదంటే మన వాళ్ళంతా ఫైటింగ్ వచ్చి ఉంటే మన కళ్ళ ముందర హిందువులను కొడితే మనం సేవ్ చేయాలంటే రెండు విషయాలు కావాలి. ఒకటి ఇడిపించేటోడు లాయర్ కావాలి, అంటే ఫైనాన్స్ సపోర్ట్. రెండవది మనం కొట్టగలగాలి. అయితే ఇన్ని ఛానళ్ళు ఉన్నాయి కానీ ఏ ఒక్కరు కూడా యుద్ధ విద్య నేర్చుకోమని పిలిపివ్వట్లేదు సార్ మనకు.
అవి భలేవాడు సార్, అవన్నీ వాళ్ళ సంకనాకడానికి పుట్టినవి కదా. మీకు ఒక విషయం చెప్తారా sir?
వాళ్ళు సరే మన వాళ్ళనే చెప్పాలి. ఇప్పుడు are voice ఉంది, reflection TV వాళ్ళు.
Sir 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 Venkatareddy గారు, రాత్రి నేను హైదరాబాద్ నుంచి ఆళ్ళగడ్డ వస్తున్నా. దారిలో బస్సు ఆపాడు. బాత్రూమ్ కోసం దిగాం. ఇంతకీ హోటల్ ఏంటది? మునావర్ హోటల్. బస్సు హిందువులది. మీకు అర్థమైందా? ఎలాంటి పెద్ద పెద్ద బస్సులు బోల్డ్ ఆగుతున్నాయి. ఎంత బిజినెస్?
సార్ ఉన్నారు. మన హిందువులను బ్రెయిన్ వాష్ చేయాలంటే ముందు వాళ్ళు కూడా ఫ్రైడే ఫ్రైడే ఎట్లయితే ముస్లింలు ఒక దగ్గర కూర్చోగలుగుతున్నారో మాట్లాడుతున్నారో, కేవలం మాట్లాడుకోవడానికే మన సండే సెట్ అవ్వాలి సార్ మన గుళ్ళల్లా.
అవు అవు నేను సార్ సార్ ఇప్పుడు అబ్బబ్బా, మీరు నేనేమంటున్నా అంటే ఒక్క మాట వినండి. నువ్వు బయటికి వెళ్ళి గుళ్ళో 10 మందిని కలవడం సెకండ్ పాయింట్. శనివారం శనివారం సాయంత్రం 8 to 9 ఒక గంట, లేదా 7 to 8 ఒక గంట మీ ఇంట్లో వాళ్ళు కూర్చోండి. శనివారం శనివారం మీ ఇంట్లో నలుగురా ముగ్గురా ఇద్దరా కూర్చుని
సార్ ఇంట్లో కూర్చుంటే వాళ్ళకు చెప్పేవాళ్ళు ఎవరు సార్?
కాదు కాదు, నేను నా మాట వినండి.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాకు గుడిలో చెప్పాలి.
ముందు ఇంట్లో మొదలవ్వాలి. నువ్వు కూర్చోవడం అలవాటు అవ్వాలి. మనకి మొహమాటం ఎక్కువ, సిగ్గు ఎక్కువ కదా.
సిగ్గుగా సార్ ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు ఇప్పుడు గుడి?
బొట్టెట్టుకోవడానికి సిగ్గు, హిందూ అని చెప్పు. ఏమండోయ్, మొహమాటాలు సిగ్గులు భయాలు ఎవడన్నా ఏమన్నా అనుకున్నా.
గురుగారు మీ మాట ఒక్కసారి నా దయచేసి నా మాట కూడా వినండి.
<laughs>
మీ అంత అంటే నాలెడ్జ్ లేకున్నా ఒక్క విషయంలో నేను వెరీ స్ట్రాంగ్ ఏంటంటే, వాళ్ళు ఎట్లయితే ఫ్రైడే ఫ్రైడే మసీదులో కలుస్తున్నారో, ముస్లింలు ఎంత ద్రోహం చేసినా ఆ టీమ్ స్పిరిట్ అనేది బాగా పెంచుతుంది. అది ఒక వందల మంది ఒక చోట కూర్చుంటే ఉన్న బలం అనేది వేరే ఉంటుంది సార్.
సార్ వినాలి కదా సార్.
అక్కడ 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 కూర్చోవాలి, అక్కడ ఏం మాట్లాడుకోవాలంటే ఒక్కొక్కరు లేచి మాట్లాడాలి.
నువ్వు పిలు, నువ్వు పిలు చూస్తా. చచ్చ, మాట్లాడటం తర్వాత ముందు కలుపు చూస్తాను. మీరు 10 ఫ్యామిలీల్ని వారం వారం కలిపి ఎగ్జాంపుల్ చేయండి.
ముందు మీ పిలుపు ఒకసారి మీరు పిలిపివ్వండి, నన్ను ఫాలో అయ్యారు హిందువులంతా. మీరు సండే రోజు ప్రతి టెంపుల్లో వెళ్ళి మీ ఫాలోవర్స్ చాలు నాకు, మీ ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు.
ఏ సార్ సార్ బొచ్చుడు పిలుపులు ఇచ్చాం, బొచ్చుడు పిలుపులు ఇచ్చాం. వెంకటరెడ్డి గారు మీరు దీన్ని మొదలుపెట్టి 10 ఫ్యామిలీలు చేయండి, తర్వాత నేను వచ్చి పిలిపిస్తా. ఓకే, మీరు ఎగ్జాంపుల్ చేయండి, మీరు ఎగ్జాంపుల్ చేయండి, మీరు మొదలెట్టండి.
అట్లా ప్రతిసారి పిలిస్తే నేను ఎవరు ఏ టెంపుల్లో నేను దగ్గర టెంపుల్లో చేస్తున్నా.